అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? నేను బాగున్నా. 50 మంది సబ్స్క్రైబర్లు అయ్యారండి నా ఛానల్లో. నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకనే వాయిస్ ఓవర్ ఇద్దాము ఇప్పటి నుంచి. మ్యూట్లో పెట్టి వినడం వల్ల ఈమె వండుతుందో, మేమేం చేయాలనో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతుందో కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకనే వాయిస్ ఓవర్ ఇద్దామని డిసైడ్ అయిపోయినా. కొంచెం నా గొంతు అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ కండి ప్లీజ్. ముందుగా నా 50 మంది సబ్స్క్రైబర్లకు thanks అండి. నా వీడియో అంతా ఎటేటో ఉంది, నాకు కూడా అర్థమవుతలేదు. కానీ స్టార్టింగ్ ఇది ఎడిటింగ్ చాలా విషయాలు నేను నేర్చుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకొని, సారీ నేను వండుతున్న కూర పేరు చెప్పలేదు కదా. కూర ఏంటిదంటే కోయి తోటకూర. కూర వండే ముందు కావాల్సిన పదార్థాలు ఏంటిది అని అంటే, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, కొయ్యగూర, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, బస్ ఇంతే చాలు. ముందుగా పొయ్యి వెలిగించుకొని ఆ తర్వాత ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఉల్లిగడ్డ ముక్కలు వేసేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసినామంటే తొందరగా ఉల్లిగడ్డలు మగ్గిపోతాయి. ఉల్లిగడ్డలు మగ్గంగానే అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు వేగిన తర్వాత కొంచెం సేపు కాగానే అందులో కొన్ని టమాటా ముక్కలు వేసి దాన్ని కూడా నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న దాన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే బాగుంటుంది. కలుపుతూ ఉంటే బాగుంటుంది ఏంది ఏం చెప్తున్నానో నాకు అర్థమవుతలేదు. కానీ కలిపితే ఏంటంటే అడగంటకుంటూ ఉండుతుంది. ఉన్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి దాన్ని మగ్గించుకోవాలి. అవి అట్లా ఏగుతుండగానే మనం ఏం చేయాలంటే, ఇది ఏగేంత వరకు ఏగేసిందండి. ఏగింది కాబట్టి అందులో కొంచెం ఏగింది కదా, ఏగినప్పుడు ఏగంగానే మనం ఏం చేయాలంటే గంటతో మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకున్న తర్వాత ఏంటంటే ఇది మళ్ళీ ఎగుతుంది. మళ్ళీ నేను ఏదో కొత్త టాపిక్ మాట్లాడదాం అనుకునే లోపల మళ్ళీ ఏదో కొత్త ఇంగ్రీడియంట్ నా ముంగడికి వచ్చేసి, అదేంటిదో కాదు, మన స్టార్ ఆఫ్ the curry కొయ్యగూర, దాన్ని వేయాల్సి వచ్చేసింది. వీడియోలో నాకు అదే కనిపిస్తుంది. అది వేసినాం కదా, అది వేసిన తర్వాత అది ఇట్లా అట్లా ఇట్లా జర్ర వాటర్ రిలీజ్ చేసేంత వరకు ఆగి, ఎప్పుడైనా కానీ ఆకుకూర వండేటప్పుడు మూత పెట్టొద్దంట. మూత పెడితే ఆకుకూర నల్లగా అవుతుంది, మళ్ళీ సేమ్ టైం గ్రీనిష్గా కనబడదు. ఏదో సైంటిఫిక్ రీజన్ ఉంది పెట్టకూడదు అని నేను విన్నాను. అప్పటి నుంచి నేను మూత పెట్టకుండా ఉండడానికే ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ వాటర్ తక్కువ అనిపిస్తే మీ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటాను.
అట్లా యాడ్ చేసుకొని అది కుత కుత ఉడికేటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తీసుకొని ఏం మాట్లాడదామంటే, నేను రీసెంట్గా ఒక సినిమా చూసినానండి, కుబేరా. బాగుంది, కానీ క్లైమాక్స్ అంత నచ్చలేదు. ధనుష్ చాలా బాగా యాక్టింగ్ చేసిండు. నాగార్జున చచ్చిపోవడం నాకు అసలు నచ్చలేదు. నాగార్జునని చంపేసేసి గేట్ కాడ అంత ఈజీగా వదిలేసిరండి. నాకు ఎందుకు అది నచ్చలేదు. ఎందుకు అంటే, అయ్యో నా కర్రీ అయిపోనీకి వచ్చింది, నేను తర్వాత చెప్తా మళ్ళీ ఏంటిది అన్నది. వండిన కూర దగ్గర కాగానే మంచిగా మగ్గియంగానే కొంచెం తెల్ల ఏంటిది కొంచెం వైట్ రైస్ తీసుకొని అందులో కొంచెం కర్రీ పక్కకు పెట్టుకొని, బాయిల్డ్ ఒకటి పక్కకు పెట్టుకొని, దాని మీద కొంచెం కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకుని.